Hi hello welcome back to my channel. నేను మీ harshini. చేపల కూర మనం ఎన్ని రకాలుగా వండుకున్నప్పటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుందండి. ప్రజెంట్ జనరేషన్లో మనము కోళ్ళల్లో కానీ మటన్లో కానీ ఇంజెక్షన్స్ చేయటం వాటి వల్ల హెల్త్ ఎఫెక్ట్స్ అవుతుందన్నమాట. నాన్ వెజ్ ప్రియులకు, నాన్ వెజ్ ఎక్కువగా తినాలనుకునే వాళ్ళకి చికెన్ మటన్ ప్లేస్లో రీప్లేస్మెంట్గా మనం చేపల కూర వండుకోవచ్చు. చేపల కూర వల్ల చాలా స్కిన్కి కానీ హెయిర్కి కానీ బెనిఫిట్స్ ఉన్నాయి, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఈజీగా టేస్టీగా చేపల కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా చేపల కూర వండాలి అనుకున్నప్పుడు వెడల్పుగా ఉండే బాండీ తీసుకోవాలి. మోస్ట్లీ అల్యూమినియం అవాయిడ్ చేయండి. మా ఇంట్లో అల్యూమినియమే పెద్ద గిన్నె ఉంది కాబట్టి అల్యూమినియం ఇప్పుడు తప్పక వాడుతున్నాం అనమాట. సో స్టీల్ పాత్రలు కానీ మట్టి కుండల్లో కానీ మనం మోస్ట్లీ వంటలు చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేనైతే అల్యూమినియం పెద్ద గిన్నె పెడుతున్నాను చూడండి. మా స్టవ్ వెలిగించుకొని ఫస్ట్ పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఇది దీన్ని చూపి ఇది చూడండి. ఫస్ట్ మనం ఏ కర్రీకైనా నాన్ వెజ్కి మనం ఇంట్లో వేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, ప్యాకెట్ వాడకూడదు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా కట్ చేసుకున్నాము, పచ్చిమిర్చి అండ్ ఒక రెండు బెండకాయలు కట్ చేసుకున్నాము అనమాట. ఇవి ఎట్ the same time దీంతో పాటుగా కొన్ని మిక్సీ కూడా వేసుకున్నాము. సో మిక్సీలో ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని మేము మిక్సీ చేసుకున్నాం అనమాట. వేడెక్కిన తర్వాత మనం క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. మేము టూ కేజీస్ చేపలు తీసుకున్నాం కాబట్టి నేను ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. వన్ కేజీ తీసుకున్న వాళ్ళు ఆయిల్ పట్టి వేసుకోవాలి, మీరు తినేదాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేస్తాను టూ కేజీస్ చేపలు కాబట్టి. ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొద్దిగా మెంతులు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఎందుకంటే మనం మెంతు పొడి కూడా వేసుకుంటున్నాం కాబట్టి దాన్ని చూసి మెంతులు వేసుకోవాలి. ఆ మెంతులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రెష్గా మనకి ఇంట్లోనే పండినటువంటి కరివేపాకు అండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలబెట్టుకోవాలి. కొంచెం ఉల్లిపాయ అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. అంటే మనం చేసుకోవాలి పచ్చిమిర్చి, కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లి, మనం ఏమేమి కావాలి పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి చేసుకోవాలన్నమాట. అప్పుడు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. గ్రేవీ పులుసులాగా ఉండాలంటే ఇది ఖచ్చితంగా ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నటువంటి పేస్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసుకున్నటువంటి కలుపుకోవాలి.
కలిపి ఇది చాలా జాగ్రత్తగా కలుపుతూ మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత బాగా వేగితే బ్రౌన్ కలర్ వస్తే కర్రీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనం ఇంట్లో మిక్స్ చేసుకున్నటువంటి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ టమాటాతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి మగ్గుతుంది. సో కలిపేసి ఇదంతా కూడా మనకి ఆయిల్ తెల్లే వరకు కొంచెం ఉడికించుకోవాలి టమాటా. సో ఆల్రెడీ మనం మిక్సీలో ఒక టమాటా వేసాం కాబట్టి ఇంకొక టమాటా ఉంది కదా, టమాటా కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఆ టమాటా మగ్గే వరకు వెయిట్ చేయాలి కొంచెం. సో కొంచెం మనం పసుపు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు మనము ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. చూడండి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం బెండకాయ కట్ చేసుకున్నటువంటి రెండు బెండకాయలు ఇవి కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. చేపల కూరలో బెండకాయ మామిడికాయ కానీ వేసుకుంటే చేపల కూరకు ఒక రకమైన టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చూడండి. బెండకాయ బెండకాయ కూడా కొంచెం మగ్గిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలో మనం కారము కారం వేసుకోవాలండి. నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నా. చేపల కూర పులుసు కదా, చింత పులుసు ఉంటుంది కాబట్టి మనము చూసుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ కొంచెం ఉప్పు కారం కలిపి పెట్టాము ముక్కలకి, స్మెల్ రాకుండా ఉంటుందని, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. ఉప్పు ఉప్పు వేసు ఉప్పుకు తగ్గట్టుగా చింతపండు నానబెట్టుకోవాలి కదా, చింతపులుసు పోసుకోవాలన్నమాట. చింతపులుసు ఇలా పిసుక్కుని మెత్తగా చింతపులుసు అనేది మీ పులుపు ఎంత తింటారో దాన్ని బట్టి మనకి కేజీ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. మేము టూ కేజీస్ చేపలు కాబట్టి ఇంత ఇంత చింతపండు నానబెట్టుకున్నాం అనమాట. దాన్ని పులుసు చేస్తే ఇంత పులుసు వస్తుంది. ఈ పులుసుతో పాటు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా పోసుకోండి ఉప్పు కారం వేసిన తర్వాత.
ఇలా చింతపులుసు చింతపులుసు పోసిన తర్వాత కలిపేసుకోవాలి. చింతపులుసు బాగా తెరని తెరలాలండి. మనం చింతపులుసు పోసుకున్న తర్వాత మనము చింతపులుసు తిక్కుగా ఉందంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనం ఒకసారి కలుపుకొని ఈ పులుసులో పులుపు సరిపోయిందా, ఉప్పు కారం సరిపోయిందా చూసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే మాకైతే సరిగ్గా సరిపోయింది ఉప్పు కారం పులుపు అంతా కూడా. వాటర్ వేసిన తర్వాత ఇది కొంచెం బాగా తెరల. చేపలకు రుచి తీసుకొచ్చేది ఏంటంటే అండి, మనం వేసే మసాలాలు అనమాట. ఇది మెంతు పొడి, మెంతులు దూరగా వేయించుకొని మెంతు పొడి పెట్టుకొని పెట్టుకున్నాను. ఎట్ the same time ఇది ధనియాల పొడి, ధనియాలు కూడా దూరగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకుని ఏ కూరలోనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత జీలకర్ర పొడి. ఈ మూడు అనేది చాలా కూరకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఈ మూడు పౌడర్స్ కూడా వేపుకొని కూరలో వేసుకుంటే కూరకు టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి ఇలా తెరులుతుంది కదా, ఒకసారి చూపియమ్మా. ఇట్లా తెరులుతున్నప్పుడు మనము కొంచెం కొంచెం వేసుకోవాలి. మెంతి పొడి కొంచెం వేస్తున్నా నేను, మెంతి పొడి, ఇది జీరా పొడి, ఇది ధనియాల పొడి. మూడు పౌడర్స్ కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే ఆల్రెడీ ఇది తెరులుతుంది గ్రేవీ. సో అప్పుడే చెరువులో దొరికినటువంటి ఫ్రెష్ చేప మా అబ్బాయి చెరువుకి వెళ్ళి తీసుకొచ్చాడనమాట. చెరువు నుండి తీసుకురాగానే శుభ్రంగా కడుక్కొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి కలిపి పెట్టామన్నమాట. వన్ అవర్ అవుతుంది. ఎందుకంటే వంట వెంటనే వండుకునేటట్టయితే ఇవన్నీ కలపక్కర్లా, డైరెక్ట్ చేసుకోవచ్చు. కొంచెం half an hour one hour తర్వాత వండుకుంటాం అనిపించినప్పుడు, టైం పడుతున్నప్పుడు కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే చేపల స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టాము. చేపలు దగ్గర చూపి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి చేపలు. ఇలా కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు తెరులుతుంది కదా, దాంట్లో వేసాం. ఇక తెరులుతున్నటువంటి పులుసులో మనం చేప ముక్కలు వేసుకోవాలి.
ఇలా చేపలన్నీ వేసుకొని మనం పలుసుగా తిప్ తిప్పకూడదండి. చేపల కూర పెట్టిన తర్వాత ముక్కలన్నిటికీ పులుసు సరిగ్గా పడుతుందా లేదని చూసుకోవాలి. ముక్కలన్నీ చేప పులుసులో మునిగేలాగా వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల కూర. వేసుకొని మూత పెట్టుకొని అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కదపకుండా ఉడికించాలి. సో కూర పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. దింపడానికి ఒక టూ త్రీ మినిట్స్ ముందుగా మనం మసాలాలు వేసుకోవాలి. ఇందాక కొంచెం కొంచెం వేసాం కదా, అదే కొంచెం కొంచెం మెంతి పౌడరు, సో కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా తర్వాత కొంచెం జీరా పౌడర్ అండి. ఆల్రెడీ వేసాము, చూసి వేసుకోండి. కొద్దిగా జీరా పౌడర్ వేసాను. జీరా పౌడర్ డైజెషన్ అవుతుంది అనమాట ఫుడ్. దీని తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా రెండు అండి. కొత్తిమీర, పుదీనా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాము. చూడండి గ్రేవీ ఎంత థిక్గా, స్ట్రక్చర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల కూర గుమ్మగుమ్మలాడిపోతుంది. ఈ టైంలోనే మీరు సాల్ట్ చూసుకొని మీరు తినేదాన్ని బట్టి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంత గుమగుమలాడుతుందండి. కలిపేసుకొని పెట్టుకోవాలి. సో మూత పెట్టుకొని ఒక two two to three minutes ఉంచుకుంటే అయిపోతుంది. టూ టు త్రీ మినిట్స్ తర్వాత కూర రెడీ అయిపోయింది, ఆపేసుకోవచ్చు. మనం చేపలు వేసిన ఫోర్ మినిట్స్ తర్వాత ఇలా పో తెరులుతూ ఉంటుంది కదా, ఒక్కసారి మనం కలుపుకోవాలి. సో చేపల కూరకి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ముక్కలు వేసి ఒక త్రీ మినిట్స్ తర్వాత మనం అసలు ముక్కలు వేసి ఒక ఫోర్ మినిట్స్ తర్వాత మనం గరిట అనేది పెట్టకూడదు. కలుపుకోవాలనుకున్నప్పుడు ఇలా మనం దీంతోనే కలుపుకోవాల్సి ఉంటుంది. పులుసు అనేది చాలా అంటే గుమగుమ వస్తుంది టేస్ట్. నాకైతే ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్ చూస్తుంటేనే, పుల్ల పుల్లగా కావాలి. ఇంకొక త్రీ మినిట్స్ వేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై కూడా చేసుకుంటున్నామన్నమాట. కూరతో పాటుగా పక్కన కొన్ని ఫ్రై చేసుకుంటున్నాము. చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో టేస్టీగా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చేపల కూరతో పాటుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ లాగా కొన్ని పీసులు ఫ్రై చేసుకుంటాను అన్నమాట. అలా వేసుకుని ఆపుకోవాలి. చూడండి మనం మసాలాన్ని వేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అనమాట. మేము త్రీ మినిట్స్ అయింది వేసి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో ఆయిల్ కూడా ఇలా పైకి తేలుతుంది చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. దీన్ని ఒక్కసారి మనం కలిపేసుకొని స్టవ్ వేపేసుకుంటే గుమగుమలాడే చేపల పులుసు రెడీ.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆయిల్ ఇలా సెంటర్లోకి ఆయిల్ అంతా వచ్చేస్తుంది అనమాట. పులుసు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ముక్క పులుసు రెండు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే చేపల కూర తయారీ విధానం. సో చాలా హెల్త్కి మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చికెన్ మటన్ తినే వాళ్ళు, నాన్ వెజ్ ప్రియులు ఎవరైనా కూడా ఉంటే మీలో చికెన్ మటన్ ప్లేస్లో మీరు ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేపల కూర ఒకసారి వండుకొని తినండి. మీకు ఎలా ఉందో చెప్పండి. సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time ఈ చేపల పులుసు ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అట్ the same time మీరు కూడా వండుకొని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది కూడా నాకు కామెంట్ చేసి చూపించండి. Thank you friends. చూడండి ఫ్రెండ్స్, చేప ఫ్రై, చేప కూర, మామిడికాయ ముక్క, బెండకాయ బెండకాయ పులుసు, చేపల కూర ఎంత టేస్టీగా ఉందంటే చాలా చాలా టేస్టీగా ఉంది. తింటుంటే కొంచెం చేప ఫ్రై పెట్టుకొని కొంచెం పట్టుకొని చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి.